హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో kanda bachali kura ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే ఈ కార్తీక మాసంలో తప్పకుండా తినాలి అని అంటూ ఉంటారు కదా, మరి ఈ కర్రీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కందని ఇలా మీడియంకి కొంచెం తక్కువగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ముక్కల్లో కొద్దిగా రాళ్ళుప్పును వేసుకుని ఉప్పుతో బాగా కలుపుకొని ముక్కలను శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక 3 టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసిన ప్రతిసారి ఉప్పుతోనే క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి కందలో జిగురు అనేది ఎక్కువ ఉంటుంది కదండి, అది చాలా వరకు తగ్గిపోతుంది. అలానే కందకి దురద గుణం ఎక్కువ కదండి, ఇలా ఉప్పుతో క్లీన్ చేయడం వల్ల ఆ దురద గుణం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని కుక్కర్లో వేసుకోవాలండి. అలానే ఆ ముక్కలు ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. దానితో పాటే క్లీన్ చేసి పెట్టుకున్న bachali కూరను కూడా ఇలా కంద ముక్కల పైన వేసుకోవాలండి. పైన వేసిన తర్వాత కలపకూడదు, అలానే వదిలేయాలి. కలిపేస్తే మరి పేస్ట్లా అయిపోతుంది. ఇక్కడ 1 కప్పు కంద ముక్కలు తీసుకుంటే 1 కప్పు వరకు bachali కూర తీసుకోండి, ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత ఉడికించి పెట్టుకున్న kanda bachali కూరలో హాఫ్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ కప్ వరకు చిక్కగా తీసిన చింతపండు రసం, అలానే 1 టీ స్పూన్ వరకు బెల్లంను కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని బాగా దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. స్టవ్ మీద పెట్టే ముందు ఒకసారి పప్పు గుత్తితో బాగా కలుపుకుంటే కనుక మనకి ఇది కర్రీ అనేది కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. కర్రీ ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని దానిలోకి 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని అవి బాగా చిటపట అన్న తర్వాత దానిలోకి ఒక ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఉడికించి పెట్టుకున్న kanda bachali ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కర్రీ దించే ముందు ఒక 2 స్పూన్స్ వేరుశనగ ఆయిల్ వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా కమ్మగా చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. వేరుశనగ ఆయిల్ బదులు మీరు నువ్వుల ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఒక 2-3 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో కమ్మగా ఉండే kanda bachali curry. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.